చేతులు ఎత్తి అదే ఇది అయిపోయినాక మిత్రులంటే ముందుకు వస్తే అందరూ
42% బీసీలకు రిజర్వేషన్ హక్కు
కల్పించాలి. 42% రిజర్వేషన్ హక్కును 18 జరగబోయే బంద్ను, 18 తారీఖు జరగబోయే బంద్ను
జయప్రదం చేయండి. రేపు జరగబోయే బంద్ను జయప్రదం చేయండి. రేపు జరగబోయే బంద్ను సహకరించాలి వ్యాపార వర్గం వెంటనే సహకరించాలి వ్యాపార వర్గం.
ముందుగా నా నమస్కారం. రేపు 18వ తారీఖున బీసీ బంద్కు నిరసనగా ఈరోజు మీడియా సమావేశం పెట్టడం జరిగింది. అందులో బీసీ ఐక్యవేదిక తరపున CPM, CPI, new democracy, BRS పార్టీలు మాస్ లైన్ లీడరు మన కల్పనక్క గారు, అట్లాగే సిపిఐ నుంచి మన శివాజీ గారు, అలాగే సిపిఎం నుంచి గడ్డం స్వామి గారు, అట్లాగే బీఆర్ఎస్ నుంచి సునీల్ గారు, మరి ఇక్కడ నుండి ధర్మ సమాజ్ పార్టీ నుంచి మన జిల్లా నాయకురాలు రామభద్రక్క గారు, అట్లాగే తమ్ముడు ప్రకాష్ గారు, ఇక్కడ అందరూ కూడా ఈరోజు సమావేశంలో పాల్గొనడం జరిగింది. రేపు మాల మహానాడు తరపున దాసరి శేఖర్ గారు, అట్లాగే తమ్ముడు పడిసిరి శ్రీనివాస్ గారు, అట్లాగే మిగతా మిత్రులందరికీ బీసీ ఐక్యవేదిక తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు బంద్కు ప్రతిపక్షాలతో పాటు ఇక్కడున్న అన్ని పార్టీలు, అందరి నాయకులు కూడా, బీసీ సంఘాలు కూడా రేపు మద్దతు పలికినాయి. రేపు బంద్లో వీళ్ళంతా కూడా మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రేపు బంద్ సందర్భంగా 42% రిజర్వేషన్ ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజున ఒక జీవో 9 తీసుకొచ్చి 9th షెడ్యూల్లో పెట్టకుండా దాన్ని తీసుకెళ్ళి కోర్టులో వేయటం జరిగింది మిగతా మన రెడ్డి మిత్రులు. మరి ఆ రోజున ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఏదైతే మరి ఇచ్చారో మరి అది అగ్రవర్ణ పేదలకు అన్నారు. దాంట్లో ఎవరు అబ్జెక్షన్ పెట్టలేదు. 14% ఉన్నటువంటి ఆ అగ్రవర్ణాలకు 10% ఇస్తే ఏబీసీ సమాజం కూడా అడ్డు చెప్పలేదు. ఈరోజు చూసినట్టయితే 62% ఉన్న బీసీలకు 42% మన రేవంత్ రెడ్డి గారు ఇస్తే దాన్ని కొంతమంది వెళ్ళి హైకోర్టులో వేయటం, దాన్ని కొట్టేయడం జరిగింది. ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం, మరి విద్యా వైద్య రంగాల్లో, అట్లాగే ఉద్యోగ రంగాల్లో, అట్లాగే సామాజికంగా వెనకబడినటువంటి మరి బీసీ వర్గాలకు ప్రభుత్వం ఒక మంచి ఆలోచన చేసి ఇస్తే దాన్ని అడ్డుకోవడం చాలా దుర్మార్గం. దానికి నిరసనగానే రేపు బంద్ జరుగుతుంది. అట్లాగే ఇవాళ బీజేపీ పార్టీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చింది. ఏ ఒక్క పేదవాడైనా వాళ్ళని అడిగారా?
మరి బీసీ సమాజం గొంతెత్తి తెలంగాణలో పెద్ద పెద్ద మొత్తంలో ఆందోళన చేస్తున్నప్పటికీ మరి బీసీలు మరి బాగుపడాలంటే ఈడబ్ల్యూఎస్కి ఇచ్చినటువంటి రిజర్వేషన్ మాకెందుకు ఇవ్వకూడదని మేము ప్రశ్నిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రేపు 18వ తారీఖున బంద్ పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు బీజేపీ పార్టీ ఏదైతే ఉందో అది ద్వంద్వ వైఖరి అవలంబిస్తుంది. ఇందాక బీజేపీ మిత్రులు ఫోన్ చేస్తే చెప్తున్నారు, మేము 370 యాక్ట్ దాన్ని తీసుకొచ్చి రద్దు చేశాం, తలాక్ తలాక్ రద్దు చేశాం, అట్లాగే ఈడబ్ల్యూఎస్ ఇచ్చి మనం అగ్రవర్ణ పేదలకు మేము న్యాయం చేసామని చెప్తున్నారు. మరి అదేవిధంగా బీసీలకు ఎందుకు చేయట్లేదంటే అది కాంగ్రెస్ పార్టీ చేయట్లేదు అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కులగణన చేశారు పాపం, ఏది ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. రేవంత్ రెడ్డి గారు కులగణన చేశాడు, దాంతోపాటు ఇలా 9th schedule పెట్టడానికి గవర్నర్ ఆమోదం పంపిస్తే వాళ్ళు అడ్డు చెప్పడం జరిగింది. మరి అట్లాగే రాష్ట్రపతిని కలవకపోతే వాళ్ళు అక్కడ తిరస్కరించడం, అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. మరి సరే, ఇక్కడ ఇంతవరకు బాగా చేసినప్పటికీ మరి పార్లమెంట్లో ఉన్నటువంటి ఇండియా కూటమి 150 మంది సభ్యులు ఉన్నారు. మరి ఆ రోజున తమిళనాడులో 39 మంది ఎంపీలు ఉన్నటువంటి జయలలిత ప్రభుత్వం మరి బీసీ రిజర్వేషన్ తీసుకొచ్చి ఆ రోజున 9th schedule పెట్టడం జరిగింది. మరి ఈ రోజు చూసినట్టయితే మరి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక అడుగు ముందుకేసి ప్రతిపక్షాలు అన్ని కలుపుకొని పోయి అవసరమైతే జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయాలి, లేదంటే పార్లమెంట్లో గలమెత్తాలి. గలమెత్తలేదు. అదే రాహుల్ గాంధీ గారు వచ్చి కామారెడ్డిలో 42% రిజర్వేషన్ ఇచ్చారు. మరి ఈ రోజున ఆయన పార్లమెంట్లో సైలెంట్గా ఉన్నాడు. మరి పార్లమెంట్లో ఆయన మాట్లాడకపోవటం వల్ల ద్వంద్వ వైఖరి మనకు అర్థమవుతుంది. బీసీలకు నిజమైన ప్రేమ కాంగ్రెస్ పార్టీకి ఉంటే రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం రాహుల్ గాంధీ గారు 150 మంది ఇండియా కూటమి సభ్యులు కూడా సపోర్ట్ చేస్తే 42% పెద్ద విషయం కాదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ద్వంద్వ వైఖరి మానాలి. అట్లాగే బీజేపీ పార్టీ కూడా మొండి వైఖరి మారాలి. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ కూడా ఆ రోజు 34% ఉన్న రిజర్వేషన్ తీసుకొచ్చి 22 పెట్టారు. మరి ఈ రోజు చూసినట్టయితే వారు కూడా దాంట్లో మరి పాత్రదారులే కాబట్టి వారు కూడా దీంట్లో ప్రధాన పాత్ర పోషించాలి. ఈరోజు బీసీ సమాజం పిలుపునిస్తే వీళ్ళంతా వచ్చి మేము బంద్ ప్రకటిస్తూ ఉంటున్నారు. ఎవరి మీద ఎవరు బంద్ ప్రకటిస్తున్నారు? అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ బంధిస్తుందట, అధికారంలో ఉన్న కాంగ్రెస్ బంధిస్తుందట. మరి బీసీలు అర్థం చేసుకోవాలా? రేపు ఈ పార్టీలని ఈ సమాజంలో మరి మనల్ని వెనకబడిన వర్గాల్ని గుర్తించకపోతే ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీలకు ఎటువంటి న్యాయం చేశారో, అగ్రవర్ణాలకు కూడా ఎలా న్యాయం చేశారో, బీసీలకు కూడా అటువంటి న్యాయం చేయకపోతే పెద్ద ఎత్తున ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం స్టార్ట్ అయింది. మళ్ళీ అందరూ అగ్రకుల పార్టీలు అన్నింటినీ కూడా బొంద పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయని తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ఇప్పటికే మేము స్కూళ్ళన్నీ కూడా బంద్ చేయడం చెప్పడం జరిగింది. ఆర్టీసీ డిఎం గారికి కూడా రేపు బస్సు బంద్ చేస్తామని చెప్పాం. రేపు ఉదయం నుంచే మీడియా మా మిత్రులు మా సిపిఐ, సిపిఎం, అట్లాగే బీఆర్ఎస్, న్యూ డెమోక్రసీ, అలాగే ధర్మ సమాజ్ పార్టీ, కుల సంఘాలు అందరూ కూడా రేపు ఉదయం 5 గంటలకే బస్ స్టాండ్కి చేరుకోవటం, ఒక బస్సును కూడా బయటికి తీసుకురాకుండా చేయటం, బ్రిడ్జి సెంటర్లో కూడా రేపు ధర్నా కార్యక్రమంలో కూర్చోవటం, రాస్తా రోకో, అలాగే 11, 9 గంటల కాడ నుంచి షాపులన్నీ కూడా మూయించడం, ఏ ఒక్క షాపు కూడా తీయడానికి లేకుండా ప్రజలందరూ కూడా మాకు సహకరించాలని కోరుకుంటూ మరి పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
చర్చల కల్పన, సిపిఐ మాస్ లైన్ జిల్లా నాయకురాలిని. రేపు బీసీ రిజర్వేషన్ 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బంద్కి సిపిఐఎంఎల్ మాస్ లైన్ పూర్తి మద్దతు తెలియజేస్తుంది. ఆ మద్దతులో భాగంగా భద్రాచలంలో జరిగే బంద్ని విజయవంతం చేయడం కోసం మా సిపిఐఎంఎల్ మాస్ లైన్ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు ఇచ్చిన పిలుపు రేపటి రాష్ట్ర బంద్ను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇలా బీసీ రాష్ట్రంలో ఉన్న బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని మరి కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో మరికి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కామారెడ్డి బహిరంగ సభలోనే డిక్లరేషన్ ఏర్పాటు చేసి 42% కల్పిస్తామని చెప్పారు. ఇలా స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% వాటా ఇవ్వాలని కోరితే జీవో నెంబర్ 9 ద్వారా దొడ్డిదారున పట్టుకొచ్చి ఆ జీవో నెంబర్ చెల్లదని హైకోర్టు కొట్టేస్తే, హైకోర్టు కొట్టేసిన సుప్రీంకోర్టు కూడా ఇలా 42% చెల్లదని చెప్పి ఇలా కోర్టుల ద్వారా దొంగ జీవోల ద్వారా ప్రభుత్వాన్ని మోసం. ఎందుకంటే ఇలా సమాజంలో అత్యంత వెనకబడి ఇలా బీసీ సమాజ వెనకబడిన తరగతుల్లోనే దాదాపు 225 ఉపకులాలు ఉన్నాయి, చాలా వెనకబడి ఉన్నారు. వీళ్ళకి 42% రిజర్వేషన్ విద్య, ఉపాధి, ఉద్యోగ అన్ని రంగాల్లో ఉపాధి అవకాశాలు కావాలి. 42% రిజర్వేషన్ కేవలం స్థానిక ఎన్నికల్లో ఇస్తామంటే కాంగ్రెస్ పార్టీ కుదరదు. 42% రిజర్వేషన్ విద్య, వైద్య, ఉపాధి అన్ని రంగాల్లో కూడా రిజర్వేషన్ కల్పించాలి. ఎందుకంటే బీసీలకి ఇవాళ తమిళనాడులో ఏ విధంగా అయితే రాజ్యాంగబద్ధంగా జరిగిందో ఆ విధంగా రాజ్యాంగబద్ధంగా బీసీలకు కూడా తెలంగాణలో న్యాయం జరగాలి. ఆ న్యాయం జరగాలంటే ఇప్పుడున్న ప్రభుత్వాలు కట్టుబడి ఉండాలి. దేశంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా దీన్ని సపోర్ట్ చేసి రాష్ట్రంలో ఉన్న బీసీ కులాలకు న్యాయం చేయాలంటే రిజర్వేషన్ ఒకటే కావాల్సిందే. అదేవిధంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు బీసీ సప్లై అని చెప్పింది, బీసీలకు 1,00,000 కోట్ల రూపాయల నిధులు అని చెప్పింది. ఇప్పటి వరకు ఏది అమలు చేయకుండా కేవలం బీసీలను ఒక ఓటు బ్యాంకు ద్వారానే, ఒక ఓటు బ్యాంకు అనే గుర్తిస్తే ఓటు రాజకీయాలు తప్ప బీసీలకి కావాల్సిన పూర్తి స్థాయి రాజకీయాలలో వాళ్ళకి పూర్తిగా వాళ్ళకి మద్దతు ఇచ్చేటువంటి వ్యవహారం ఈ ప్రభుత్వం చేయట్లేదు. కాబట్టి బీసీ సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా రేపు కూడా రాష్ట్ర బంద్ని రాష్ట్ర ప్రజలంతా జయప్రదం చేసి అన్ని వర్గాల ప్రజలు ఇలా వెనకబడి బీసీలకు న్యాయం చేయడం కోసం అన్ని కులాలు కూడా బీసీలకు మద్దతు తెలపాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం.
నా పేరు Sivaprashanth, Bhadrachalam, CPIML mass line party. రేపు తెలంగాణ వ్యాప్తంగా బీసీ సంబంధించినటువంటి 42 రిజర్వేషన్ దానికోసం జరిగేటువంటి బంద్ సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది.
దాంతోపాటు బీసీలకు సంబంధించినటువంటి 42% ఉన్నటువంటి రిజర్వేషన్ ఏదైతుందో ఖచ్చితంగా కావాల్సిందే. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాకోకుండా భారతదేశంలో ఉన్నటువంటి అత్యధిక జనాభా ఉన్నటువంటి బీసీలుగా ఉన్నటువంటి వాళ్ళం 235 కులాలు ఉన్నటువంటి ఈ మొత్తం కూడా ఈ 235 కులాలలో సబ్కల సంబంధించినటువంటి కులాలు చాలా ఉన్నాయి. వాళ్ళు కనీసం బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు. దీంట్లో కాకుండా ఉద్యోగాలలో అట్లాగే నిధులలో ప్రతి దాంట్లో కూడా బీసీల మొత్తాన్ని కూడా కొరత ఏర్పడతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు ఆ పద్ధతిలో చేస్తూ ఉన్నాయి. దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఒక పక్క నేను బీసీ అని చెప్పి చెప్పుకున్నటువంటి నరేంద్ర మోడీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఏ ఒక్కరు కూడా కనీసం కూడా బీసీ సంబంధించినటువంటి వారందరినీ కూడా ఓట్ బ్యాంక్గా వాడుకుంటా ఉన్నారు తప్ప చట్టసభల్లో కానీ అట్లాగే ఉద్యోగాలలో కానీ అట్లాగే సంబంధించినటువంటి వెనకబడినటువంటి వాళ్ళకు కూడా చేయూతనిచ్చే పరిస్థితులలో కూడా ఈరోజు ప్రభుత్వాలు మాత్రం లేవని చెప్పేసి కూడా సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ స్పష్టంగా చెప్తా ఉంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి 42% సంబంధించిన దాంట్లో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాలు, ఇదే రాష్ట్రం కాకుండా 29 రాష్ట్రాలు మొత్తం కూడా అదే మొత్తం కూడా వర్తించాలి. దాంతోపాటు ఇప్పుడున్నటువంటి లోకల్ బాడీ సంబంధించినటువంటి ఎన్నికలలో కూడా అదే పద్ధతిలో కూడా ఇవ్వాలి. దాంతోపాటు జీవోని తీసుకొచ్చేసి కావాలని చెప్పేసి సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ అప్పుడే జీవోని తీసుకొచ్చినప్పుడే స్పష్టంగా చెప్పింది, జీవోలలో ఖచ్చితంగా ఇది మొత్తం కూడా కావాలనే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇలా చేస్తా ఉందని చెప్పేసి స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఈ జీవోల వల్ల ఇది అయ్యేది కూడా కాదు. కాబట్టి ఆమోదం గవర్నర్ సంబంధించినటువంటి రాష్ట్రపతి ఆమోదం పొందిన తర్వాతనే ఈ జీవోలంతా కూడా పక్కకు పడేసి జీవోల తర్వాత సంబంధించిన దాంట్లో కూడా ప్రభుత్వం ఆ పద్ధతిలో ఆలోచన చేయాలి. వెంటనే గవర్నర్ని కలవాలి, రాష్ట్రపతిని కలిసి ఆ చొరవ చేసి ఖచ్చితంగా రిజర్వేషన్ ఖచ్చితంగా సాధించేంత వరకు కూడా బీసీ సంఘాలకి, బీసీ కులాలకి సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ ఖచ్చితంగా మద్దతు ఉంటుంది. ఖచ్చితంగా బీసీలుగా అందరూ అన్ని ప్రజలకు సంబంధించినటువంటి సామాజిక వర్గ ప్రజలందరూ కూడా, వెనకబడిన ప్రజలందరూ కూడా ఒకరికొకరు సహకరించుకొని వాళ్ళ యొక్క హక్కులు కాపాడుకోవడం కోసం ముందుకు కొనసాగించాలని చెప్పేసి కూడా రేపు జరగబోయేటువంటి బంధులు కూడా ఆటో వాళ్ళు, వర్కర్స్ సంబంధించిన వాళ్ళు కానీ అన్ని సంబంధించినటువంటి వర్గ ప్రజలు, అట్లాగే హోటల్ యూనియన్ సంబంధించిన వర్గ అందరూ కూడా సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మన జేఏసీ ఆధ్వర్యంలో రేపు జరగబోయే బంద్కి మేము సిపిఐ పార్టీగా సంపూర్ణ మద్దతు తెలియపరుస్తున్నాం. అట్లాగే అన్ని వర్గాల ప్రజలు, వ్యాపార వర్గాలు, ఆటోలు, విద్యార్థులు అందరూ కూడా ఈ యొక్క బంద్కి సంపూర్ణ మద్దతు ప్రకటించాలని, అలాగే 42% గురించి జరుగుతున్నటువంటి దీనికి మొన్న మా పార్టీ రాష్ట్ర పార్టీ సెక్రటరీ శ్రీ కోననేని సాంబశివరావు గారు కూడా ఈ బంద్కి పార్టీ శ్రేణులంతా రాష్ట్ర వ్యాప్తంగా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి వాళ్ళు చెప్పినటువంటి సందర్భం. మేము అందరం కూడా పొద్దున్న 5 గంటలకి బస్టాండ్ దగ్గర చేరుకొని ఈ బంద్ని విజయవంతం చేయడానికి మేము ట్రై చేస్తాం. మా Reddy Shivaji, CPI town convener.
నా పేరు గడ్డం స్వామి, సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి, భద్రాచలం. రేపు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని జరుగుతున్నటువంటి రాష్ట్ర వ్యాప్త బంద్కు సిపిఎం పార్టీ భద్రాచలం పట్టణ కమిటీ సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తూ ఉంది. ప్రధానంగా ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ద్వంద్వ వైఖరి వల్లే ఇవాళ ఈ రిజర్వేషన్లు ఆగిపోయాయని చెప్పేసి సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇటు అసెంబ్లీలోను అటు మండలిలోను తీర్మానం చేసి గవర్నర్ గారికి, రాష్ట్రపతి గారికి పంపించినప్పటికీ కేంద్రంలో ఉన్న బీజేపీ వాటిని ఆపి, మోకాళ్ళు పెట్టి ఆపి ఇవాళ రిజర్వేషన్ కాకుండా చేస్తూ ఉంది. కాబట్టి తక్షణమే బీజేపీ ప్రభుత్వం మీ ద్వంద్వ వైఖరిని మానుకొని ఈ రిజర్వేషన్ కల్పించే పని చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సిపిఎం పార్టీగా ఇప్పటికే అనేక ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాం. ఈరోజు రాజ్భవన్ ముట్టడి కూడా నిర్వహించిన సందర్భంగా మరి గవర్నర్ గారు తమ అంగబలంతో వాళ్ళ పోలీసులతోటి మొత్తం కూడా అక్కడ అరెస్టులు చేయించి మా రాష్ట్ర నాయకత్వాన్ని జైల్లో పోల్చినటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి విధానాలు మానుకోవాలని చెప్పేసి కూడా సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం. తక్షణం ఈ బీసీ రిజర్వేషన్లని అమల్లో తెచ్చడానికోసం రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం పూనుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు జరిగేటువంటి ఈ బంద్లో ప్రత్యక్షంగా మేము పాల్గొని సంపూర్ణమైన మద్దతు ఇస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు భద్రాచలం పట్టణంలో రేపు జరగబోయేటటువంటి బీసీ బిల్లు 42% బలపరుస్తూ రేపు జరగబోయే బంద్ని జయప్రదం చేయాలని చెప్పేసి అని కోరుతూ ప్రెస్ మీటు ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీలు వర్గాలు ఇక్కడ మరి ప్రెస్ మీటు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో భాగంగానే రేపు జరగబోయేటటువంటి బంద్ని రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎంఎల్ మాస్లైన్ పార్టీ మరి ఆ బంద్ని విజయవంతం చేయడానికి కృషి చేస్తూ ఉందని చెప్పేసి అని మేము కూడా రేపు భద్రాచలంలో జరిగేటటువంటి బంద్ని విజయవంతం చేయడానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పేసి అని మేము తెలియజేస్తా ఉన్నాం.